అందరూ చేసుకునేటువంటి దినం ఇది. ఏరువాక పున్నమి అంటారు. అద్భుతమైనటువంటి దినం ఈరోజు. ఎందుకంటే ఈ భూమి మీద భారతదేశం వల్ల ఒక వ్యవసాయ పరంగానే మొత్తము ఈ మానవాళి సర్వ జీవప్రాణి ఆధారపడి ఉంది. కాబట్టి అటువంటి దినమున ఈరోజు మేడం గారు అనేక దూరం నుంచి వచ్చి ఇంతటి అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఇస్తూ ఎన్నో రకాలుగా ఆహారం గురించి అయితేమి, శరీరం గురించి అయితేమి, యోగుల గురించి అయితేమి, హాస్టల్ ట్రావెల్ గురించి అయితేమి, మన భౌతిక శరీరమే కాదు ఏడు రకాల శరీరాలు ఉన్నాయని ఎంతో వివరంగా, ఎందుకంటే ఒకటి మనం మననం చేసుకోవాలా, దాంట్లో ఎంతో అంతరార్థము పరమార్థం ఉంది. కాబట్టి మధ్యాహ్నం కూడా భోజనం చేసుకున్న తర్వాత అందరము వీలైనంత వరకు ఈరోజు అందరికీ ఎన్నో పనులు ఉంటాయి అనేది కాదు, నెలకు ఒక్కనాడు మనం ఈ అవకాశాన్ని జారవిడుచుకోరాదు. ఎందుకంటే సబ్జెక్ట్ ఇది అంగట్లో కొనుక్కునేది కాదు, ఒకరు ఇస్తే వచ్చేది కాదు. మనకు మనకు స్వతహాగా మేడం గారు భావన, మన యొక్క భావన ఎలా ఉంటుందో మనం ఆ విధంగానే రూపకల్పన అవుతుంటది. కాబట్టి ఇటువంటి గురుగారు అదే ఎక్కడైనా పిరమిడ్, ఎక్కడైనా సత్సంగాలు అనేది, ఎందుకంటే ఈ ఆవరణలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క శక్తి ఇమిడి ఉంటది. కాబట్టి ఈ ఆవరణలో అందరూ ఆ విధంగానే పాజిటివ్ ఉంటారనే ఉద్దేశం మీదే. కాబట్టి మనం నెలకు ఒక్కనాడు అందరి యొక్క కృషి వల్ల, అందరి యొక్క వల్లనే ఈ యొక్క కార్యక్రమాలు నడుస్తున్నాయి. అందరికీ కృతజ్ఞతాభావంగా thank you, thank you master. అదేవిధంగా బేతంచెర్ల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ దాదాపు రెండు వేల రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది. అనేక మంది అనేక మంది వచ్చినా కూడా మేడం గారు రేపు తెల్లవారితే స్కూలు టీచర్గా ఆమె జాయిన్ కావాలా, మొదటి రోజు ఖచ్చితంగా అందరూ జాయిన్ కావాలా, అయినా కూడా ఈరోజు పదకొండో తారీఖు అయినా కూడా మనకు దూరం ఇంత దూరం రావడానికి కారణం ఏమిటంటే బేతంచెర్ల పిరమిడ్ చూడాలా. ఎన్నో రోజుల నుంచి నేను కలలు కన్నాను కూడా, కర్నూలుకి వచ్చినాను కానీ నాకు తెలియదు ఇంత అద్భుతమైనటువంటిది అని చెప్పి అనేక మంది చెప్పడం వల్ల ఆమె ఈరోజు అంత రిస్క్ తీసుకొని రావడం జరిగింది. ఆమె పోవాలా, సమయ సందర్భ సమయం పాలన ముఖ్యం కాబట్టి మనం సద్వినియోగం చేసుకుందాము. ఇంకొక విషయము, మనకు మన గురువారి యొక్క గురుస్థానం అనేది సదానంద యోగి నందవరం అతి దగ్గర ఇరవై ఏడు కిలోమీటర్ల దూరాన మనకు ఉన్నది. ఆ యొక్క విలువ, శక్తి, చైతన్యము అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, కానీ ఎవరు ఉపయోగించుకోవడం లేదు. దీన్ని ఎవరైనా ఏ బాధన ఉండొచ్చు, ఏ సంతోషమన్నా రావచ్చు, నెలకొక్కనాడా మూడు నెలలకు ఒక్కనాడా కనీసం మనం ఇంత దగ్గర ఉన్నాం కాబట్టి ఆ గురుస్థానంలో పోయి కనీసం అక్కడ ఉన్నటువంటి ధ్యానం చేసి ఆ ప్రసాద వితరణ తీసుకొని వీలైతే ఒక రోజు నిద్రించి, వీలైతే మూడు రోజులు అక్కడ ఉండి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఆర్థిక, మానసిక, శారీరక ఎన్నో సమస్యలను కూడా నయం చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మేడం గారు ఇప్పుడే చెప్పారు, ఈ మానసిక శారీరక సమస్యలు రోగాల కొరకు అది ధ్యానం అనేది అద్భుతమైనటువంటి ఈ యొక్క జన్మ కాబట్టి అది కాదు. సరే, మన అవసరాల కొరకు కొంత తప్పదు కాబట్టి ఆ శరీర నిర్మాణాన్ని కూడా మనం బాగు చేసుకోవాలి. కాబట్టి ఆ గురుస్థానంలో పోయి గురువును వేడుకోవడమే, అయ్యా చేసిన తప్పు ఒప్పులు క్షమించండి, ఈ నుంచి నేను చేయను, ఈ నుంచి నేను మార్పు అనేది ఎన్నో విధాలుగా మనం ఆ క్షమాగుణం అనేది మనం సాక్షాత్తిగా నమస్కరించినప్పుడు ఆయన కూడా మన పట్ల ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఇచ్చేదానికి అవకాశం ఉంది. మన గురువుగారు కూడా ఒకే ఒక మాట చెప్పాడు లాస్ట్, అన్నీ ఉన్నాయి సదానంద యోగి దగ్గర, అన్నీ ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పి అన్నాడు. నా దగ్గరికి వెళ్ళండి, నన్ను పూజించండి, నన్ను ఆరాధించండి అనేది ఆయన కూడా చెప్పలేదు. లాస్ట్కు తన యొక్క గురువు కాడికే మీరు కూడా వెళ్ళండి అని కింద అన్నాడు. అలాంటి గురుస్థానంలో కొంత మార్పు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క మార్పు చేర్పుల్లో చెట్లు నాటడ కార్యక్రమంలో తెలిసి మన బేతంచెర్ల వారు అనేక మంది, దాంట్లో మదయ్య మాస్టరు నిజంగా ఈరోజు మనం చిన్న సత్కారం చేసుకోవాలా ఆయనకు, అదే సుదర్శన్ బాబు గారికి. ఎందుకంటే అక్కడ వర్క్ జరుగుతుంది, రెండు బాత్రూములు కట్టాలనే ఉద్దేశం మీద ట్రస్ట్ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. ఈ ట్రస్ట్ లో ఈ బాత్రూములు కట్టడం కాదు, ఈ గురుస్థానంలో ఏదైనా చేస్తే బాగుంటది కదా అనే ఒక ఆలోచన వాళ్ళలో కనిపించి నాలో ప్రేరేపణ చెందించి, దీనికి అమౌంట్ లేదు కదా, ఉండేది ఆడ కొంత ఉంది అని చెప్పి అంటే మేమున్నాము నీ వెనక, ఈ గురుస్థానము పాలు పోసి పాలు తెచ్చుకోవాలా, ఆ విధంగా రూపకల్పన రావాలా అంటే మన అనుమతి లేదు, ఆడ వాళ్ళ అనుమతి ఇవ్వడుకుంటున్నారు. సరే, అయినా కూడా ఆ ధైర్యము ఆ సంకల్పము నాలో అందరి వల్ల కనిపించి అక్కడ కొంచెం మొక్కలు నాటడము ఉన్నటువంటి మంచిగా చేసుకోవడం జరిగింది. వాటి కొరకు వీళ్ళు ఎంతో త్యాగం చేశారు. నిజంగా గొప్ప విషయం, నాకు ఎనలేని ఆనందము, ఎనలేని సంతోషం ఏంటంటే ఇంతటి మహానుభావులు ఉన్నారా అసలు. వాళ్ళు చెరొక లక్ష లక్ష రూపాయల లెక్క ఇద్దరు ప్రకటించి ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. వారి మాటలు ఒక నిమిషం మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఇద్దరు సుదర్శన్ బాబు గారు, మద్దయ్య గారు ఇద్దరు స్టేజ్ మీదకి రావాలి.
ముందుగా గురు మహారాజ్ పత్రీజీ మహారాజ్కు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన జీవితంలో ఎలా నడుచుకోవాలనేది ప్రతి పాయింట్ గురు దగ్గర నేర్చుకున్నాము. ఏ సొసైటీలో ఇంత క్షుణ్ణంగా చెప్పే గురువు లేరు. అది పిరమిడ్ సొసైటీలోనే సాధ్యం. ప్రతిసారి ఏం చెప్పానంటే మన జీవితాన్ని మన జీవితం అనే నాణ్యానికి దానము, ధ్యానము ఈ రెండు ఇంపార్టెంట్ అన్నారు. ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేసి దానం చేస్తావో ఈ విశ్వంలోని మాస్టర్స్తో ఈ కనెక్షన్ ఏర్పడుతుంది మాస్టర్. అది నేను నా స్వానుభవంలో తెలుసుకున్నాను పాయింట్. మనము ఏమీ ఇవ్వకుండా ఈ విశ్వానికి నాకు అన్నీ కావాలంటే అది జరగని పని. నువ్వేమిస్తావో దాన్ని తిరిగి పొందుకుంటావు. ఇది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క సిద్ధాంతం. మన గురువు ఎన్నోసార్లు చెప్పాడు పాయింట్. నీకు నీకు ఏం కావాలన్నా ఇతరులు ముందు ఇవ్వడం నేర్చుకోవాలి. ఎస్, అప్పుడే మనము ఒక పాయింట్ ఉంది, ఇచ్చుటలో ఉన్న హాయి మరిచుటలో లేదు అన్నారు. నిజంగా మనం ఇచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందంటే అది ఆనందం అనేది అనుభవించినప్పుడే తెలుస్తుంది. అది ఆనందం బ్రహ్మానందం. బ్రహ్మానందం అంటే అంతకంటే ఆనందం ఉండదు. మరి ఆ ఆనందం కావాలంటే మనం ఇవ్వడం నేర్చుకోవాలి. బుద్ధ భగవానుడు ఏం చెప్పాడంటే ఒక పాయింట్ చెప్పాడు బుద్ధ భగవానుడు, మనం ఇవ్వడము మన ధనం అయితే ఇవ్వలేము, కనీసం గడ్డి పోచని ఇవ్వడం, గడ్డి పోచలని ఇవ్వడం నేర్చుకోమంటున్నాను. దానం గడ్డి పోచతో దానం స్టార్ట్ చేయమన్నాను. అది మాస్టర్. మనము సదానంద ఆశ్రమం దగ్గర, గురుగారి ఆశ్రమం దగ్గర అన్న ఒక మాట చెప్పినాను. ఈ విశ్వం కల్పిస్తుంటారు వాళ్ళ సొసైటీలో వాళ్ళ ట్రస్ట్ మెంబర్లకు ఎవరిస్తారా డబ్బులు అంటే ఈ మొక్కలు మాత్రమే ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇంకా తర్వాత కష్టం అవడం కోసం మొక్కలు మాత్రమే ఇస్తారు, నేను ఈ కార్యక్రమాన్ని చేస్తాను అన్న తెలియకుండా చెప్పాడు ఆ పాయింట్. అట్లా మన సుదర్శన బాబు ఇస్తే నేను సుదర్శన బాబుని చూసి ఈయన లక్ష రూపాయలు ఇవ్వడం చాలా గ్రేటే అనుకున్నా. అనుకుని నేనేం చేసిన, పదివేలతో స్టార్ట్ చేసిన. పదివేలతో నాలుగు రోజులకే లక్ష రూపాయలు కొట్టేసిన. ఫస్ట్ పదివేలతో స్టార్ట్ చేసిన. నా బిడ్డలు అడిగిన, తోటి మిత్రులను అడిగిన, మా ప్రసాద్ అల్లుడు అని ఉన్నాడు. ఏమన్నాడంటే, అల్లుడు నువ్వు ఎంతో ఇచ్చింటావు, దీనికి నువ్వు దానం చేస్తావు అంటే ఆయన ఏమన్నాడంటే, ఒరే నువ్వు ఎంతో కొంత చేయాలంటే నేను బండలు ఇచ్చిన మామ నేను రెండు వేలు అన్నాను. అక్కడ కాదు అల్లుడు, నేను అడుగుతాను నువ్వు ఇవ్వాలన్నా అంటే రెండు వేలు ఇచ్చి మామ దీని పక్కన సున్నా నేను సున్నా కొడుతున్నాడు, కొడతా పోరా ఐదు వేలు కొడతా అంతే. వాడు అన్నది వెంటనే కొన్నా ఇరవై వేలు. తర్వాత మా కూతుర్లతో తలా ఆరు వేలు రెండు వేలు అట్లా ఇప్పించి ఈ సొసైటీ ఇప్పించి అట్లా చేస్తే నాకు ఎందుకు అది సాటిస్ఫై కాలే. ఇది ఏంటిరా కొడితే లక్ష పడదాం మనమే కొడదాం పడని నా సొంతంగా నా నా అమౌంట్ లక్ష రూపాయలు కొట్టడం జరిగింది. అది ఎంత ఆనందం మన జీవితంలో ఒక పనైనా మంచి పని ఉండాలి కదా మాస్టర్. నువ్వు మన పైలోకంలో క్వశ్చన్ ఆన్సర్ ఖచ్చితంగా ఉండాలి. నువ్వు ఏం చేస్తావు దాన్ని పొందుతావు. తర్వాత అక్కడ నువ్వు నువ్వు ఇంకా ఏం చేసినావు భూమి మీద ఒకటనే ఆన్సర్ చెప్పాను మన కాదు కదా. ఆ ఒక్కటి కూడా లేకపోతే ఏం లాభం? ఇప్పుడు పశువులకు మనకి ఏం తేడా ఉండదు. ఒక మనిషికి సహాయం చేసే గుణం మనలో ఖచ్చితంగా ఉండాలి. ఈ విశ్వానికి సహాయం చేసే గుణం మనకు ఉండాలి. ఇది మీ నేను విన్నవించుకునే విన్నపం. Thank you master. Sudarshan Babu మాట ద్వారా మనం విన్నాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఈ ధ్యానం చేయడం వల్ల ఆనందం అనేది ఎలా చెప్పాలో నాకు ఇంతవరకు ఏం అర్థం కాలేదు. మేడం గారు ఇందాక చెప్పారు, అదే మాట మళ్ళా చెప్తున్నాను. అంతకన్నా నేనేం చెప్పలేను. నా అనుభవం, ఏ కాంతలో లేని ఆనందం ఏ కాంతంలో ఉన్నది అంటే ఏ కాంతంలోన ఉన్నది, అదొకటి నాకు అర్థమైంది మాస్టర్. దాని అది పట్టుకునే నేను వెళ్ళిపోతున్నాను ముందుకు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.